హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు ఇప్పుడు పశ్చిమ మధ్య బంగాళాఖాతం, వాయువ్య బంగాళాఖాతం సమీపంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. దీని ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో కూడా ఉత్తర ఆంధ్రాలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఇప్పుడు ఏర్పడిన ఈ అల్పపీడనం అయితే క్రమంగా బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావం వలన ఉత్తరాంధ్రలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని నేటి నుంచి అంటే ఈ రోజు రాత్రి నుంచి రానున్న నాలుగు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే తెలంగాణలోని అనేక జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారినట్లయితే కనుక తీరం దాటేది కూడా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అని చెప్తున్నారు. ప్రస్తుతానికి అంచనా అయితే ఉత్తరాంధ్ర వద్దే తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఆదివారం వరకు కూడా మత్స్యకారులకు హెచ్చరికలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఈ అల్పపీడనం ఉత్తర దిశగా కదులుతూ ఉండడంతో ఏపీలోని ఉత్తరాంధ్రలోని కొన్ని జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తోంది. అలాగే కోస్తాంధ్ర అంతటా కూడా భారీ వర్షాలు పడనున్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్యంగా చూస్తే పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు జిల్లాకు వాతావరణ శాఖ అధికారులు ఆరెంజ్ అలర్ట్ విధించారు. ఇప్పటికే ఉన్న అల్పపీడనం కారణంగా తీరం తీరం వెంబడి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపారు. రానున్న మూడు నుంచి నాలుగు రోజుల పాటు మత్స్యకారులు ఎవరూ సముద్రంలోకి వెళ్లకూడదని చెప్పి విశాఖ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా తెలంగాణ జిల్లాతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురవబోతున్నాయి. అల్లూరి జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, తూర్పుగోదావరి, అలాగే అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నాలుగైదు రోజుల్లో అయితే కనుక ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోవద్దని, అలాగే అదేవిధంగా లోతట్టు ప్రాంత ప్రజలందరూ అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. మీరు చేసే ఒక్క లైక్ కూడా మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుస్తుంది. అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కూడా వీడియో షేర్ చేయండి.